నిన్న వైజాగ్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన పనులకు ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేసి బటన్ నొక్కారు. బటన్ నొక్కడం అంటే మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదేళ్ల పాటు బటన్ నొక్కారు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు విశాఖని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తాను అని చెప్పిన ఆయన ఆయన రాజధానిగా దేనికోసం చేసుకున్నారు? ఋషికొండలో ఆయన ప్యాలెస్ కట్టుకుని అక్కడి నుంచి పరిపాలన సాధించడానికి, అంతే తప్ప కానీ అక్కడ ఉన్నటువంటి విశాఖకి ఎటువంటి పెట్టుబడులు తీసుకొద్దామని చెప్పి ఆయన పూనుకున్నట్టు ఆ గత ఐదేళ్ళలో కానీ తర్వాత ఎన్నికల ముందు కానీ ఆయన భావాల్లో ఎక్కడా కనిపించలేదు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో కనుక అధికారంలోకి వస్తే కేంద్రం మెడలు వంచి రాష్ట్రానికి పనులు చేయించుకుంటామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఐదేళ్ల పాటు ఈయనకు కావాల్సిన పనుల కోసం కేంద్రం దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడడం తప్ప రాష్ట్రానికి ఒరిగేటట్టు ఏ పని చేయలేదు ఆయన. కానీ ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆరు నెలల కాలంలోనే దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల పైచినుకు పెట్టుబడులకి ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేసేటట్టు వాళ్ళ పనితీరు కనపరిచారు. ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ ముగ్గురు కూడా నరేంద్ర మోడీ గారిని ఆకాశానికి ఎత్తేశారు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత పదేళ్ల కాలంలో ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కార్యక్రమాలు కేంద్రం వైపు నుంచి నిధులు రావటం జరగలేదు. బట్ ఇప్పుడైతే కేంద్రం మన వైపు ఒక కన్నేసే చూస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో వాళ్ళకి ఇచ్చిన రిజల్ట్ ఆంధ్ర వైపు చూసేటట్టు చేస్తుంది. అలానే ఈ రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడుల్లో లక్ష ఎనభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు విశాఖలోనే పెట్టనున్నారు. అది కూడా గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఏర్పరచడానికి అక్కడ సన్నాహాలు నడుపుతున్నారు. అదేవిధంగా విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు చేయడానికి కూడా శ్రీకారం చుట్టారు ఈ కార్యక్రమం ద్వారా. ఇలాగ విశాఖలో గత పదేళ్లలో ఇటువంటి పెట్టుబడులు ఎప్పుడూ రాలేదు విశాఖకి. అలానే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ప్రాంతాల అభివృద్ధి కొరకు కూడా ఈ నిధుల నుంచే కొంత భాగాన్ని ఖర్చు పెట్టనున్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక గత ఐదేళ్లలో పోల్చుకుంటే గత ఐదేళ్ళలో ఎక్కడ కేంద్రం నుంచి ఒక శంకుస్థాపన జరిగింది, ఒక ప్రారంభోత్సవం జరిగింది అన్న దాఖలాలు ఎక్కడా లేవు. మీరు చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో కనీసం నరేంద్ర మోడీ గారు అమరావతి దగ్గరికి వచ్చి అక్కడ ప్రారంభోత్సవం చేస్తే కొన్ని పనులు జరిగినాయి. అక్కడ అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్ జరిగినాయి. తర్వాత వైసీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పనులన్నీ ఆగిపోయినాయి. అంటే వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు అభివృద్ధి పనులేమీ సరిగ్గా జరగలేదు, రాష్ట్రానికి ఎటువంటి పెట్టుబడులు కూడా సరిగ్గా రాలేదు. బట్ ఇప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు, అదేవిధంగా పెట్టుబడులు కూడా తీసుకురాగలుగుతున్నారు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో. బట్ ఇక్కడ ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే ప్రజలు ఏ విధంగా గమనించి మొట్టికాయలు వేశారో వీళ్ళని కూడా అదే స్థాయిలో గమనించాలి. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బటన్ నొక్కేసాం, శంకుస్థాపన చేసాం అంటే కనుక వీళ్ళని కూడా ఉపేక్షించకూడదు.
ఇప్పుడు ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఏదైతే నిర్మాణం చేపడతామన్నారో రానున్న మూడేళ్ల కాలంలో దాన్ని ఎంత మేరకు పూర్తి చేశారో అన్నదే ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. ఇప్పుడు ఏవైతే రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు పెట్టుబడులు పెడుతున్నారో ఆ ప్రాజెక్టులన్నీ ఎంత మేరకు కంప్లీట్ అయినాయో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. మనం గమనించుకుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. వాళ్ళు ఏదో ఒక సభ పెట్టుకుని మీటింగ్ పెట్టుకుని శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు, పెట్టుబడులు పెట్టేశారు అని చెప్పి చంకలు బాదుకుండే స్థితిలో ఆంధ్రప్రదేశ్ అయితే ప్రస్తుతానికి లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు కూడా గతంలో వైసీపీ వాళ్ళని ఏ విధంగా గమనించామో అంతకంటే ఒక మెట్టు ఎక్కువగానే వీళ్ళని గమనించాలి. మన రాష్ట్రంలో కొంతమంది నాయకులు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నారు. అమరావతిలో పనులు జరుగుతూ ఉంటే వైజాగ్లో వీళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేయట్లేదని చెప్పి గోల పెట్టి ఏడ్చారు. ఇప్పుడు వైజాగ్కి ఆర్సెలార్ మిట్టల్ అనే స్టీల్ ప్లాంట్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఒకటి వస్తుంది. అదేవిధంగా రైల్వే జోన్ ఒకటి వస్తుంది. ఇవన్నీ ఉత్తరాంధ్రాను అభివృద్ధి చేసే కార్యక్రమాలే.